నా గడిచిన 10 chandrababu పాలన చూసాం, జగనన్న పాలన కూడా చూసాం. గత 5 సంవత్సరాల ముందర మీరు ఏదేదో చూసుకోబల్లా, దేశం మారాలన్నా బాగుపడాలన్నా ఇద్దరే కదిలి రావాల్సింది. ఒకటి విద్యార్థి, ఇంకోటి యువత. విద్యార్థి ద్వారా మేము చూసుకుంటే నాడు నేడు పథకంలో మీరు ఏ జిల్లాకైనా వెళ్ళండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏ జిల్లాకైనా వెళ్ళి చూడండి, ఏ స్కూల్ అయినా వెళ్ళి చూడండి. ఒకప్పుడు నాడు నేడు పథకం రానప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యం రానప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందర ఎట్టుండింది, ఇప్పుడు ఎట్టుంది. నేను నా కళ్ళారా చూసింది అయితే మా నెల్లూరు నగరంలో గర్ల్స్ హై స్కూల్ అని స్కూల్లో 130 మంది ఒట్టి ఆడపిల్లకాయల స్కూల్ అది. 130 మంది ఆడపిల్లకాయలు ఉంటారు, 35 మంది స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరికీ కలిసి ఒకటే వాష్రూమ్ ఉంటుంది. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడ్డారో ఆ రోజులో మేము స్టూడెంట్ యూనియన్లో ఉండేవాళ్ళం, అప్పుడు మేము చూసాం. కానీ మా ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మా నెల్లూరు నగరంలో మా అనిల్ కుమార్ యాదవ్ గారు దానికి ఆ జగన్మోహన్ రెడ్డి దాకా దృష్టి తీసుకెళ్లి నాడు నేడు పథకంలో ఈ రోజు అదే ట్రైనింగ్ స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో 10-15 దాకా వాష్రూమ్లు కట్టించిన మాట మీరు ఒకసారి వచ్చి నెల్లూరు నగరంలో చూడండి, మీకే తెలుస్తుంది.
అంటే సంక్షేమ పథకాలే కాదు, నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించాలి కదా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అన్నా, నిరుద్యోగి ఉద్యోగాలు అంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయన్న. అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మాకు అధికారం వచ్చిన తర్వాత రాగానే 2 సంవత్సరాలు కరోనా ఉంది. ఆ 2 సంవత్సరాల కరోనాలో దేశం మొత్తంలో ఏ రాష్ట్రం కానీ మోటుకోలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మోటుకోవడం జరిగింది. ఆ కరోనా ఉన్న సమయంలో కానీ ఏ ఒక్కరికి ఏ రోజు ఏ నెల కూడా స్టోర్ బియ్యం ఆగలేదు, పింఛన్ ఆగలేదు. కరోనా టైంలో కూడా వాలంటీర్లు ఇంటింటికి తీసుకెళ్లి పింఛన్లు ఇచ్చి ఇవ్వటం అయితే అందరూ చూశారు. మేము గత 5 సంవత్సరాల ముందర చూసినట్టయితే మా ఇంటి కిందరే ముసలోళ్ళు ముతుకోళ్ళు కళ్ళు తిరిగి పడిపోయిన రోజులు అయితే ఉన్నాయన్న. నా చేతులారా నేను ఎత్తుకెళ్ళి వాళ్ళ ఇంటి దాకా వదిలిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు కరోనా వచ్చినా ఏం వచ్చినా ప్రతి ఒక్కరికి ఆదుకున్నట్టు పొద్దునే 6 గంటలకి వాలంటీర్ అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టి మరీ అతనికి పింఛన్ ఇవ్వటం జరుగుతుంది. మీరు యువత గురించి ఆలోచిస్తున్నారు, ప్రతి ఒక్కరు యువత గురించి ఆలోచిస్తున్నారు. కానీ ముసలి ముతుకటోళ్ళు యువత ఏ ఉద్యోగమైనా చేయగలుగుతుంది, కానీ ముసలి ముతుకటోళ్ళు ఎక్కడికి వెళ్ళి బయట ఉద్యోగాలు చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ రోజు మన 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కరోనా వల్ల పోయాయి. కానీ మళ్ళీ జగన్ అన్న కానీ అధికారంలో వస్తే ఎట్టయితే ముసలోళ్ళు ముతుకోళ్ళని విద్యార్థుల్ని ఆదుకున్నారో యువతకు కానీ మళ్ళీ కానీ అధికారంలో వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క యువతకి ఉద్యోగాలు అనేది ఖచ్చితంగా వస్తాయన్న.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అవుతుంది కానీ ఇప్పటివరకు రాజధాని లేదనేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా.
అన్న రాజు, నేను ఇప్పుడే చెప్పానన్నా, 3 సంవత్సరాలు కరోనాలో అల్లాడిపోయారు. అట్లాగే 3 సంవత్సరాలు కరోనా అల్లాడిపోయి మిగతా 2 సంవత్సరాలు ఇంత మాత్రం అభివృద్ధి జరిగిందంటే 9 సంవత్సరాలు chandrababu గాని ఉన్నాడు, దాని ముందు చాలా మంది ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు చేయని పనులు రెండే రెండు సంవత్సరాలు కరోనా వెళ్ళిన తర్వాత 2 సంవత్సరాలు ఇంత అభివృద్ధి చేశాడు. మళ్ళీ ఒకవేళ గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని అధికారంలో వస్తే దీని మించి అభివృద్ధి ఉంటుంది. మీరు ఏదైతే అడుగుతున్నారు ప్రతి ఒక్కటి మీకు అందజేస్తారు. ఈ మాట నేనైతే మా దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో వస్తే ఖచ్చితంగా ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట చేస్తాడు.
ఇప్పుడు chandrababu, pawan kalyan, బీజేపీ అన్ని కలిసి వస్తున్నాయి కదా, సో జగన్ ఓడించడం పెద్ద సమస్య కాదని వాళ్ళు అంటారు కదా.
అన్నా నాన్న పందిలే గుంపులు వస్తాయన్న, సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తుంది.
వాళ్ళు కలిసి రావడం మాకు కావాలా?
వాళ్ళు కలిసి వచ్చిన అన్నా ఒక మాట, 2019లో బీజేపీతో టీడీపీకి పొత్తు లేదా? ఉందా లేదా? ఉంది కదా. కానీ ఇప్పుడు మళ్ళీ జనసేన వచ్చాడు. వాడి అమ్మని వీడు, వీడి అమ్మని వాడు తిట్టుకున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే వాళ్ళు లక్ష్యం అయిపోయి వాళ్ళు కలిసి వస్తున్నారు. వాళ్ళ మాత్రం అమ్మల్ని తిట్టుకున్న వాళ్ళనే వీళ్ళు పట్టించుకోట్లా. రేపనే రోజు వీళ్ళు అధికారంలోకి వస్తే సొంత అమ్మని తిట్టిన వాళ్ళనే పట్టించుకున్న వాళ్ళకి రాష్ట్రం గురించి ఏం పట్టించుకుంటారు, ఓటేసిన ప్రజల గురించి ఏం పట్టించుకుంటారు? నా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే విషయం, జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళందరూ కలిసి వస్తున్నారు. రేపు ఒకవేళ వీళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళు మా వాళ్ళకి పనిచేయలేదు, మా వాళ్ళకి పనిచేయలేదు అని చెప్పి కొట్టుకోండి 5 సంవత్సరాలు అక్కడే గడిచిపోతాయి. ప్రజలకి ఒక న్యాయం జరగదన్నా.
ఫైనల్ గా రాష్ట్ర ప్రజలకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ చెప్పాల్సింది ఏమన్నా?
నా రాష్ట్ర ప్రజలు కానీ నియోజక ప్రజలు కానీ చెప్పాల్సింది ఒకటే మాట అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాలు అల్లకల్లోలం అయిపోయినా, దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయినా మమ్మల్ని ఎట్లా రక్షించుకున్నాడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఈ నగర ప్రజలందరికీ తెలుసు.
ఈ సిద్ధం సభకి ఇంతమంది జనాలు రావచ్చు
అన్నా ఈ సిద్ధం సభకి మామూలుగా వాళ్ళు అక్కడి దాకైతే స్టేజ్ కట్టించారు, అక్కడి దాకా కుర్చీలు వేపించారు. కానీ మీరు 3 గంటల తర్వాత జగన్మోహన్ రెడ్డి రాకముందరే ఇప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారు చూస్తున్నారు.
అంటే ఎంతో సగం మందికి బిర్యానీ కానీ మందు కానీ ఇస్తాను వస్తున్నారు అంటారు కదా వాళ్ళు.
అన్నా ఇప్పుడు ప్రతిపక్షం ఉండేది దేనికి? విమర్శలు చేయడానికి. జగన్ అన్న ఒకటే మాట అన్నాడు, కాయలున్న చెట్టు మీద రాయలు పడతాయని చెప్పాడు. అదే విధంగా ఈ రోజు మీరు చెప్తున్నారు కదా బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే వస్తానంటున్నారు. నేను నెల్లూరు నుంచి వచ్చా, నాకెవరు పిలవలా, నాకెవరు ఏం చేయలా, నా సొంత డబ్బులు, నా స్నేహితులు మేము కలిసి ఇక్కడికి వచ్చాం. 20 మంది దాకా వచ్చాం. నెల్లూరు నుంచి ఇక్కడ రావాలంటే ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసుంటుంది, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు తెలుసుంటుంది. నాకెవరు ఇచ్చారు బిర్యానీ ప్యాకెట్? వీడి అమ్మ మొగుడిచ్చాడా? ఎవడైతే చెప్తున్నాడో బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నాడు, ఒక మందు ఇస్తున్నాడని, వీడి అమ్మ మొగుడిస్తున్నాడా? లేకపోతే ఎవడు అమ్మ మొగుడిస్తున్నాడు?
ఫైనల్ గా ఎన్ని సీట్లు వరకు గెలుచుకుంటున్నారు?
అన్నా 175కి 175 ఖచ్చితంగా కొడతాడన్నా, దీనికి ఎటువంటి డౌట్ లేదు. డౌట్ ఎవరికైనా ఉందంటే అన్నా చిన్న మాట, ఏ మైనార్టీ వాళ్ళు కానీ ఎస్టీ ఎస్సీ వాళ్ళు కానీ ఎవరైనా సరే, chandrababu కానీ వాడు మహాసేన అని ఒక ఎదో ఉన్నాడు చిల్లర నా కొడుకు, వాడి గురించి కానీ మీరు అందరు తెలుసుకోవాల్సిన ఒకటే మాట. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు వాళ్ళకి మైనార్టీ వాళ్ళకి రిజర్వేషన్ తెచ్చింది ఎవడు? chandrababu తెచ్చాడా? కాంగ్రెస్ లో సోనియా గాంధీ తెచ్చిందా? సోనియా గాంధీ రాజశేఖర రెడ్డి గారి కన్నా పెద్దమే కదా, ఆమె తెచ్చిందా? తేలేదు. 4% రిజర్వేషన్ మా మైనార్టీలకి కానీ ఎస్టీ ఎస్సీలు కానీ వెనకబడి ఉన్న కులాలు మతాలందరికీ 10% రిజర్వేషన్ కావాలంటే వద్దు నేను ఇవ్వనని చెప్పి పోరాడా లేదా chandrababu? పోరాడలేడని చెప్పి వాడి మనసాక్షి మీద వాడు కొట్టేసుకొని చెప్పమనండి. అప్పుడు కానీ అతను రాజశేఖర రెడ్డి గారు మా కోసం పోరాడి 4% కానీ రిజర్వేషన్ తెచ్చాడు. ఈ రోజు ఆ 4% రిజర్వేషన్ తోనే మేము మాత్రం అభివృద్ధి చెందాము. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు విలువ ఉండేది. ఈ విలువ, ఈ విశ్వాసం కానీ ఉంటే రాజశేఖర రెడ్డి గారు చేసింది మేము గుండెల్లో పెట్టుకున్నాం. జగనన్నకి శాశ్వత ముఖ్యమంత్రి లాగా మేము చూస్తా ఉన్నాం. మేము మా కంటలో ప్రాణం ఉన్నంత వరకు మా వచ్చే తరానికి కానీ మేము గుర్తు చేస్తానే ఉంటాం. శాశ్వత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
జై జగన్, జై జగన్, జై జగన్.
chandrababu పాలన చూసారు, జగన్ పాలన చూసారు కదా, మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే ఇన్ని సంక్షేమ పథకాలు ఇంతవరకు ఏ సీఎం కూడా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు కాబట్టి నేను తెలంగాణ నుండి జగనన్నని చూడ్డానికి, ఆ దేవుని చూద్దామని నేను అంత దూరం నుండి వచ్చాను. నా ట్యాగ్ కూడా అదే జగనన్నే ఉంటారు. మాకు జగనన్నే దేవుడు. జగనన్న అంటే ప్రాణం మాకు అన్నిట్లలో జగన్ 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 జగన్.
అంటే సంక్షేమ పథకాలే కాదు, ఉద్యోగాలు కూడా కావాలి కదా ఇప్పుడు తెలంగాణలో.
ఉద్యోగాలు ఇస్తున్నారు కదండి, సచివాలయ ఉద్యోగాలు వచ్చాయి, వాలంటీర్ ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు మొన్న డిఎస్సి వదిలాడు, ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయండి. ఇప్పుడు మళ్ళీ విశాఖ రాజధాని అయిన తర్వాత ఇంకా పోలేక మందికి ఉపాధి కల్పిస్తా ఉంటాడు.
ఇప్పుడు ఈ తెలంగాణకి హైదరాబాద్ అనే రాజధాని లాగా ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు కదా.
పెడుతున్నాడు కదండి, విశాఖ అవుతుంది కదా. ఇప్పుడు ఇంట్లో ఇల్లు కట్టుకోవాలంటే 2 సంవత్సరాలు పడింది. అలాంటిది ఒక రాజధాని, ఒక రాష్ట్రానికి సంబంధించిన రాజధాని కట్టాలంటే అట్లీస్ట్ కనీసం 10 సంవత్సరాలైనా పడుతుంది. అలాంటిది 2 సంవత్సరాలు కరోనాతోనే పోయింది. 3 సంవత్సరాలు సంక్షేమ పథకాలు అన్ని ఒకేసారి రావాలంటే రాలేవు కదా. సో దానికి ప్రతి ఒక్కదానికి టైం పడుతుంది కదా. కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తున్నారు కదా, రాజధాని అనేది డెవలప్ అవుతుంది కదా సార్.
chandrababu వచ్చిన తర్వాత నేను ఉద్యోగాలు ఇస్తా, సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తా అంటుండే కదా.
అంతకుముందు కూడా chandrababu నాయుడు అంతకుముందు తెలిసినప్పుడు కూడా ఏమన్నాడు, ఇంటికి ఉద్యోగం అని అన్నాడు. ఇంతవరకు ఎవరికి ఏ ఉద్యోగాలు ఇచ్చాడండి chandrababu పనులు? ఎవరికి ఏ ఒక్క మేలు జరిగిందండి? మా జగనన్న ఈ ఒక్కసారికి గెలిచి నేను మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని గట్టిగా చెప్తున్నాడు. అదే దమ్మున్న మగాడిలాగా chandrababu నేను మీకు గతంలో చేసిన మంచి చేస్తాను, మీరు నాకు వేయండి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
ఇప్పుడు pawan kalyan, chandrababu, బీజేపీ అన్ని కలిసి వస్తున్నాయి కదా, ఇప్పుడు ఓడించడం చాలా ఈజీ అంటారు కదా.
ఓడించిన కానీ 10 పార్టీలు కాదు, ఇంకో జనసేన గాని, టీడీపీ గాని, ఇంకా బీజేపీ గాని, కాంగ్రెస్ పార్టీ గాని, సిపిఐ గాని, సిపిఎం గాని, ఎన్ని పార్టీలు వచ్చినా మా జగనన్న సింగిల్ గా సింహంలానే వస్తాడు. మళ్ళీ మా జగనన్నే గెలుస్తాడు.
ఫైనల్ గా మీ రాష్ట్ర ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ చెప్పాల్సింది ఏమైనా ఉందా?
ఖచ్చితంగా అందరూ కలిసి మళ్ళీ జగనన్నకి మనం ఇచ్చే పెద్ద కానుక ఏంటంటే రెండోసారి కూడా జగనన్నని సీఎం గా చేసి అందులో కూర్చోబెట్టడం అంతే.
మళ్ళీ భవిష్యత్తులో ఏ పాలన చూడాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి పాలన చూడాలి. ప్రజలకు కావాల్సిన నెసెసిటీస్ ఏమో, మెయిన్ నెసెసిటీ ఎడ్యుకేషన్, హెల్త్, agriculture, ఈ మూడే. ఈ మూడు బాగున్న రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి అంటే ఒక్కరు కాదు, మన కింద నుంచి ఎక్కడ వెల్ఫేర్ ఎలా అందాలంటే ప్రతి ఒక్కరు సమాజంలో పైకి రావాలి. ఏదో నలుగురు పెట్టుబడిదారులు, బినామీలు వీళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఓన్లీ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందుతున్నారు. ఓకే, chandrababu నాయుడు పాలనలో ఓన్లీ బినామీలు, పెట్టుబడిదారులు, ఒక వర్గము, ఓన్లీ వాళ్ళ కులము. Jaganmohan Reddy SC, ST, BC, minorities, బడుగు బలహీన వర్గాలు డెవలప్ చెందుతారు. ఏ పాలన కావాలో డిసైడ్ చేయాల్సింది ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ.
అంటే రాష్ట్రంలో కావాల్సిన సంక్షేమ పథకాలు కాదు, ఉద్యోగాలు కావాలంటే
ఉద్యోగాలు అంటే ఏంటి? ఇండస్ట్రియల్ కారిడార్ గ్రోత్.
ఇండస్ట్రీ.
ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కోస్టల్ కారిడార్ 750, 950 kilometers. ఈ నా four ports and harbours develop అయిపోయిన తర్వాత చూడు, ఆఫ్టర్ ఇండియాలో సెకండ్ ఆర్ థర్డ్ ప్లేస్ లో ఉంటుంది ఆంధ్రప్రదేశ్. ఉంది 70 సంవత్సరాలు, 75 సంవత్సరాల చరిత్రలో ఏ నాయకుడు చేయలేదు నాలుగు హార్బర్స్. ఓకే, రామాయపట్నం, కాకినాడ, మచిలీపట్నం, భావనపాడు. ఓకే, ఈ పోర్ట్స్ వచ్చిన తర్వాత యాంకరేజ్ ఇండస్ట్రీస్ అండ్ లాజిస్టిక్ ఎంత గ్రోత్ వస్తుందో మీరు చూడండి. రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం అనేది coastal corridor, industrial corridor, Chennai, Vizag, Hyderabad, Bengaluru, Bengaluru to Vizag, మూడు కారిడార్స్, ఇండస్ట్రియల్ కారిడార్స్. ఏ నాయకుడైనా ఆలోచించాడా?
అంటే ఇప్పుడు chandrababu అంటాడు కదా, రోజుకి రూపాయి అర్ధ రూపాయి తీసుకోవడం కాదు, 20 సంవత్సరాలు భవిష్యత్తు ఇస్తానంటాడు.
20 సంవత్సరాల భవిష్యత్తు ఏమి ఇంతకు ముందు 14 సంవత్సరాల్లో ఏం చేశాడు? ఇది చేయలేదు కదా.
అంటే ఇప్పుడు అంటున్నాడు కదా, అదే సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తా, మళ్ళీ ఉద్యోగాలు తెప్పిస్తా అంటున్నారు.
ఆయన ఓకే, విభజిత ఆంధ్రప్రదేశ్ లో chandrababu నాయుడు ఏం చేశాడు? ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఒక సంక్షేమమే కాదు, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ లో ఎంత గ్రోత్ వచ్చింది, జిఎస్డిపిలో ఏ పొజిషన్ లో నుంచి ఏ పొజిషన్ కి వచ్చాము. ఓకే, 70 సంవత్సరాల అతను way of thinking is different, 50 years candidate way of thinking is different. Future అనేది వాళ్ళ థింకింగ్ డిఫరెంట్. ఫ్యూచర్ జనరేషన్ లో 50 ఇయర్స్ అంటే తర్వాత 30-40 ఇయర్స్ లో ఏం కావాలనేది ఆలోచించగల కెపాసిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంది. chandrababu నాయుడికి ఆ కెపాసిటీ కాదు, దోసి పెట్టడం అనే కెపాసిటీనే ఉంది chandrababu నాయుడికి. వాళ్ళ వర్గాలు, వాళ్ళ బినామీలు. ఓకే, ప్రతి విలేజ్ లో వెల్త్ క్రియేట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి సంపద క్రియేట్ చేస్తున్నాడు.
అంటే ఇంతకు ముందు తెలంగాణ మొత్తం డెవలప్ చేసింది నేనే, IT శాఖని తీసుకొచ్చాను.
ఏ హైదరాబాద్ తప్పక ఇంకేముంది తెలంగాణకి? ఆంధ్రప్రదేశ్ వైజాగ్ నుంచి లెక్క పెట్టుకో, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, గుంటూరు, తిరుపతి, ఒంగోలు, నెల్లూరు, ఎన్ని సిటీస్ ఉన్నాయి, కడప, ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి? హైదరాబాద్ లో ఒకే ఒక, తెలంగాణకు ఒక ఎయిర్పోర్ట్ ఉంది. హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ కి ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి? ఓకే, డెవలప్మెంట్ అంటే అదే, ఒక సిటీ డెవలప్ అయితే కాదు. ఇప్పుడు బెంగళూరు ఉంది, డెవలప్ అయితే వాటర్ లేవు ఈ రోజు.
అదే అలాంటిది సేమ్ IT industry మొత్తం ఆంధ్రకి తీసుకొస్తా అంటారు కదా.
వస్తుంది, మిగతా వస్తే ఆటోమేటిక్ అది వస్తుంది. IT industries పెద్ద సెక్టర్, సర్వీస్ సెక్టర్. వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్ ప్రొవైడ్ చేస్తే ప్రతి ఇండస్ట్రీలో వస్తారు. ఆ బేసిక్ నీడ్ ప్రొవైడ్ చేయాలని నాకు అమరావతి ఒక్కటే బేసిక్ అంటున్నాడు chandrababu నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ టోటల్ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి, ఓన్లీ ఒక అమరావతి కాదు.
ఫైనల్ గా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, నియోజకవర్గ ప్రజలకు కానీ, మీ గ్రామ ప్రజలకు కానీ చెప్పాల్సింది
మన ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు ఎవరిని గెలిపించాలో జనాలు. ఓకే, వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు, గెలిపిస్తారు. ఎంత మంది తోటి వచ్చినా సింహం సింగిల్ గానే వస్తుంది.
ఫైనల్ గా ఎన్ని సీట్ల వరకు ఈసారి గెలవచ్చు?
115 to starting 135. Okay,
అంటే ఇప్పుడు pawan kalyan కూడా టీడీపీ జనసేన,
చూసాం కదా, ఆల్రెడీ చూసాం, 2 టైమ్స్ చేశారు. ఫస్ట్ టర్మ్ వాళ్ళు నమ్మేసి ఒక సీనియర్ నాయకుడు అని ఇచ్చిన పొజిషన్ కి 1 పాయింట్ అబద్ధపు హామీలు చెప్పలేదు కాబట్టి ఆ రోజు ఓడిపోయాడు. విజయ్
ఇప్పుడు షర్మిల కూడా యాడ్ అయింది, అగెనిస్ట్ మాట్లాడుతుంది కదా.
మాట్లాడటం చేస్తే షర్మిల గురించి. ఓకే ఓకే, ఆమె గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మీడియాకు మంచిది. ఓకే, అది ఆమె nothing but okay.
Please subscribe Dot News.